Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీకు ఒక ముందు వీడియోలో చెప్పాను కదా, నేను మా అత్తయ్య గారి చేత టమాటా పచ్చడి అవి పెట్టిస్తున్నానని చెప్పేసి. అయితే ఇన్ని రోజులు పట్టిందండి ఈ వీడియో ఎడిట్ చేసి మీకు పోస్ట్ చేయటానికి. సో ముందుగా ఒక 2 కేజీలు టమాటాలు తీసుకున్నామండి దీనికోసము. టమాటా పచ్చడి, ఈ పచ్చడి దేనికైనా ఇడ్లీ, దోశ, రైస్ ఇట్లా దేనికైనా సరే సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ముందుగా ఈ 2 కేజీస్ టమాటాలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని ఇట్లా మిడిల్కి జస్ట్ కింద వరకు కట్ చేయకుండా జస్ట్ మిడిల్ వరకు కట్ చేసుకొని మొత్తం ఇట్లా కట్ చేసుకొని పెట్టుకుంటుంది అత్తయ్య. సో ఈ పెద్ద గిన్నెలో వేసుకొని డైరెక్ట్ పొయ్యి మీద పెట్టేస్తున్నామండి. ఆయిల్ అండి, ఇది ఆయిల్ వేస్తున్నాను. దగ్గర దగ్గర ఒక పావు కేజీ దాకా వేసాను. ఆయిల్లోనే ఉడికించాలండి ఇవి ఫస్ట్. ఈ ప్రాసెస్ వచ్చేటప్పటికి ఇంతకుముందు ఎండలో ఎండబెట్టి అవి మిక్సీ పట్టి ఇట్లా చేసేవాళ్ళు కదండి. ఇప్పుడు రెడీమేడ్గా ఎప్పటికప్పుడు టమాటాలు ఏ సీజన్లో అయినా దొరుకుతున్నాయి కదండి. సో ఇలా చేస్తున్నారు మా అత్తయ్య గారు. ఇంతకుముందు ఇలా అలానే పెట్టేవారు. సో ఈ మధ్య ఒక 2-3 ఇయర్స్ నుంచి ఇలానే పెట్టేసుకుంటున్నాము, బాగుంటుందండి. ఈ 2 కేజెస్ కూడా మాకు ఒక 2-3 మంత్స్ అలా వస్తుంది పచ్చడి కూడా. సో దానికోసం చింతపండు కూడా కొలత తీసుకుంటున్నానండి. నా దగ్గర ఇది ఉంది, వెయిట్ మిషన్ ఉంది. సో 400 గ్రామ్స్ పడుతుందంట 2 కేజెస్ టమాటాలకి. ప్లేట్ ఒక 30-40 గ్రామ్స్ ఉంది. సో 400 తీసుకుంటున్నాము. 80 గ్రామ్స్ ఉన్నట్టుందండి ప్లేట్. సో ఇట్లా తీసుకున్నాము. కరెక్ట్గా తూకమే తీసుకుంటున్నా, కొంచెం అటు ఇటైనా కొంచెం పర్లేదు. ఇట్లా తూచి పక్కన పెట్టుకున్నాము. ఇక్కడ ఇందులో అత్తయ్య చింతపండులో ఏమన్నా విత్తనాలు అట్లా పుల్లలు అట్లా ఏమన్నా ఉంటే ఉన్నాయేమని చెప్పేసి మొత్తం అంతా వేరేస్తుంది ఇక్కడ. అలాగే బాగా పెద్దగా ఉన్నాయన్నీ తుంపుతుంది అనమాట. గడ్డల్లాగా అట్లా ఏం లేకుండా విడివిడిగా చేస్తుంది చింతపండుని అంతా కూడా. ఇట్లా ఈ చింతపండుని ఒక గిన్నెలోకి వేసుకొని అది మునిగేంత వరకు వాటర్ పోసి పక్కన పెట్టుకుంటున్నాము, కొంచెం నానుతుందని. సో చింతపండు ప్రాసెస్ అయిపోయింది. చూసారా, పక్కన ఈ టమాటాలు కూడా ఉడికిపోతున్నాయి. టమాటాలోని వాటర్ అంతా కూడా ఇట్లా ఇంకి బయటకు వచ్చేసి ఇట్లా ఉడుకుతున్నట్లు అవుతుంది. మనం విడిగా వాటర్ ఏం పోయలేనండి, ఇది ముందు వేసిన ఆయిలే. ఇది ఆయిల్ కాక టమాటాల్లో నుంచి వచ్చిన వాటర్ ఇదంతా. సో ఇది బాగా ఉడకాలండి ఈ టమాటాలు మొత్తము.
మంచిగా చాలా వాటికి ఉడికిపోవాలండి ఇదంతా. ఈ ప్రాసెస్ అంతా అత్తయ్య చేస్తుంది, నేను పై పైన హెల్ప్ అండి చేసింది. అత్తయ్య ఇట్లా వచ్చినప్పుడే పెట్టేస్తున్నాను. అయితే అల్లం పచ్చడి కూడా పెట్టించాను, కానీ అది వీడియో తీయటానికి అవ్వలేదు. సో ఓన్లీ టమాటా పచ్చడి ఒక్కటే తీశాను. అల్లం పచ్చడి అత్తయ్య ఒకళ్ళే పెట్టారు. సో అప్పుడు నేను వేరే చీర ఒకటి అర్జెంట్ ఉండే అది కుడుతూ ఉన్నాను అనమాట. సో అది వీడియో తీయటానికి నాకు అవ్వలేదు. మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలండి. టమాటా వాటర్ కొంచెం అడుగంటుతున్నట్టు అట్లా అనిపిస్తుంది, కానీ కొంచెం తిప్పుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఈలోపు ఇది మామిడి అల్లం అండి. ఇది మనం చట్నీల్లోకి వాటికి యూజ్ చేస్తాము. మామిడి అల్లం ఇక్కడ కర్నూలులో దొరకదండి, నాకు ఇక్కడ దొరకలేదు. ఒకవేళ ఎక్కడ దొరుకుతుందో లేదో నాకు తెలియదు. ఇక్కడ మేము డోన్లో అయితే దొరకలేదు అసలు. ఇది ఒక పావు కేజీ వరకు తీసుకున్నాము. పావు కేజీ అంటే 250 గ్రామ్స్ అనమాట. ఇది అత్తయ్య వస్తూనే గుంటూరులో తీసుకొచ్చారు. ఇది చట్నీలకే యూజ్ చేస్తామన్నమాట. ఇది వాటర్లో వేసి నానపెట్టారనమాట. అంటే పైన పొట్టంతా తీసేయాలి. సో ఈ మధ్య ఈ టమాటాలు ఉడుకుతున్నప్పుడే ఈ మధ్య మధ్యలో ఈ చింతపండు, మామిడి అల్లం ఇలా ఇవన్నీ ఈ ప్రాసెస్ అంతా జరుగుతూ ఉంటుందండి. ఇలా ఈ లెవెల్లో వచ్చేంత వరకు ఉడికించి ఇట్లా పక్కన పెట్టుకోవాలండి. ఇట్లా దాదాపు బాగా స్మాష్ గంట పెడితే స్మాష్ అయ్యేటట్లు ఉండాలి.
గట్టిగా నేను కూర అనుకోవట్లా, అదే చింతపండు అనుకుంటున్నా ఇటు చూడకుండా.
సో ఇందాక నానబెట్టుకున్నాం కదా చింతపండు, అది పొయ్యి మీద పెడుతున్నానండి. ఇలాంటి చిన్న చిన్న పనులేనండి నేను చేసింది. ఎక్కువ చట్నీ అంతా అత్తయ్య చేసింది. ఇలా ఉడకపెట్టుకోవాలండి. బాగా ఉడకపెట్టుకుంటే ఇట్లా మెత్తగా అయిపోతుంది అనమాట. గ్రైండర్లో వేసేటప్పుడు బాగా స్మాష్ అవ్వాలి కదండి. సో ఇట్లా ఉడకపెట్టుకుంటున్నాను. ఇది ఆఫ్ చేసేస్తున్నాను, అంటే దాదాపు ఉడికిపోయింది అనమాట. అట్లానే ఈ టమాటా కూడా ఆరిపోయింది శుభ్రంగా.
పూర్తిగా కూల్ అవ్వాలండి. అలాగే చింతపండు కూడా కూల్ అవ్వాలి. ఇందాక చూపించాను కదా మామిడి అల్లము, అది ఇలా పొట్టు తీసుకొని పక్కన పెట్టుకుంటున్నామండి. పొట్టు తీశారు. అలానే ఇవి వెల్లుల్లి అండి. వెల్లుల్లి కూడా ఒక 100 గ్రామ్స్ అట్లా ఉంటాయి. ఇలా పొట్టు తీసుకొని బాగా పూర్తిగా తీయాల్సిన పని లేదు, కానీ పై పైన పొట్టు అంతా తీసి ఇట్లా ఒలుచుకొని పక్కన పెట్టుకున్నాము. అలానే బాండీలో ఒక గుప్పెడు మెంతులండి, ఇవి మెంతులు వేపుతున్నాను. సిమ్లో వేయించుకోవాలండి, ఇవి త్వరగా వేగిపోతాయి. సో సిమ్లో వేయించుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. స్పూన్తో తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. చట్నీల్లో మెంతులు కూడా చాలా టేస్ట్ ఉంటాయండి. అసలు మెంతులు వేయకుండా చట్నీలు కూడా ఏవి ఉండవు కూడా అసలు దాదాపు. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి ఇప్పుడే. మంచిగా స్మెల్ వస్తుందండి వేగితే మెంతులు. ఆ స్మెల్ వచ్చేంత వరకు మంచిగా వేపుకోవాలి. చూసారా, ఇంకొంచెం కలర్ చేంజ్ అయింది, దాదాపు వేగిపోయినట్టే. ఇక్కడ యువతల సైడ్ అత్తయ్య ఇందాక మామిడి అల్లము వెల్లుల్లి చూపించాను కదండి, అవన్నీ దంచుతుందనమాట. అంటే డైరెక్ట్గా వేస్తే గ్రైండర్లో మెదగవు కదా, సో అందుకని చెప్పేసి అత్తయ్య వెల్లుల్లి అలాగే మామిడి అల్లం ముక్కలుగా కట్ చేసుకొని ఇట్లా చిన్న రోలు ఉంది నాకు, సో దాంట్లో దంచుతున్నారు. ఇట్లా దంచి పక్కన పెట్టుకుంటున్నాము. అలానే మెంతులు కూడా వేగినాయండి, ఇందాక పక్కన పెట్టుకున్నాను. అలానే ఇక్కడ అత్తయ్య మనం ఇందాక టమాటాలు ఉడకబెట్టుకున్నాం కదా, అందులో నుంచి పెద్ద పెద్ద ముక్కలుగా అట్లా ఉంటాయి కదండి, కొన్ని కొన్ని ఎంత ఉడికినా సరే ఇంకా ముక్కలు ఉండిపోతుంటాయి కదా, ఆ ముక్కలన్నీ ఇట్లా చేత్తోనే పిండి పక్కన పెడుతున్నారనమాట. మొత్తం అదే వాటర్లో ఉంటే మెదగదు. సో ముందుగా ఈ ముక్కలు వేసి గ్రైండర్లో వేస్తాము. సో అందుకని రెండింటిని సపరేట్ చేస్తున్నారు ఇక్కడ అత్తయ్య. ఈలోపు నేను మెంతులు అవి మిక్సీ వేస్తున్నాను అనమాట. ఇక్కడ అత్తయ్య ఆ పనిలో ఉంటే నేను ఇక్కడ ఈ మెంతులు ఇవన్నీ చిన్న చిన్న పనులే చేస్తున్నానండి హెల్ప్గా. నాకు అంతగా పచ్చళ్ళు అవి పెట్టడం రాదు, సో చిన్నగా నేర్చుకోవాలి నేను కూడా. ఇవి ఇక్కడ మిక్సీ బట్టి పక్కన పెట్టుకుంటాను. ఈలోపు ఇలాంటి పనులు చేస్తున్నా చెప్పారు, సో ఇలా చేస్తున్నాను. అలానే గ్రైండర్ ఇవన్నీ తీసుకొచ్చి పెట్టానండి ఇక్కడ, అన్నీ ఒకటేసారి దగ్గరగా ఉంటాయని చెప్పేసి. ఇది గ్రైండర్ వచ్చేసి నేను ఇంట్లో డైలీ టిఫిన్స్కి వేసే గ్రైండర్ అండి ఇది.
ఇక్కడ ఉప్పు వచ్చేసి అత్తయ్య అరసోళ్ళు అరసోళ్ళు అంటే 2 గిద్దలు అనమాట. 2 కేజీలకి 2 గిద్దలు 2 గిద్దలు ఉప్పు, అలానే ఒక గిద్దన్నర కారం వేశారు. కారం అంటే మాది కొంచెం మంటగా ఉండే కారం. సో మేము ఇంట్లో పట్టించుకుంటామండి అలా కారం, అది ఎప్పటికి ఇయర్కి ఒకసారి అట్లాగా. ఇట్లా గ్రైండర్లో వేస్తున్నాము డైరెక్ట్గా. అయితే వేసాం కానీ ముక్కలు మరి కొంచెం పెద్దగా ఉండి గ్రైండర్లో మెదగలేదనమాట. సో అత్తయ్య మళ్ళీ ఇక్కడ ఇట్లా గరిటతో ఎంతసేపు తిప్పినా కానీ, నేను తిప్పుతున్నా కానీ అవ్వట్లేదు. సో ఇంక ఇక్కడ ఏం చేసామంటే ఆ పెద్ద పెద్ద ముక్కల వాటికి నేను మళ్ళీ తీసేసి మిక్సీ జార్లో జస్ట్ ఒక 2 తిప్పులు తిప్పుకొని వచ్చాను, మిక్సీ పట్టుకొని వచ్చాను. గ్రైండర్లో వేస్తే బాగా జిగురు వస్తుందండి, అందుకని చెప్పేసి గ్రైండర్లో వేస్తున్నాము. మంచిగా చట్నీలు బాగా జిగురు వస్తాయి కదా, సో అది. అలానే చింతపండు కూడా జస్ట్ ఒక రౌండ్ తిప్పుకొని వచ్చానమాట, బాగా పూర్తిగా కలిసిపోతుందని. ఇక్కడ టమాటా ముక్కలు, ఇది చింతపండు అనమాట. ఇందులో ప్రజెంట్ మనం వేసింది ఇందాక టమాటా ముక్కలు, చింతపండు, అలాగే ఉప్పు వేసామండి. కారం తర్వాత వేస్తారు అత్తయ్య, అది రాళ్ళ ఉప్పు కదండి, అందుకని చెప్పేసి ఇందులో అయితే బాగా మెదిగిపోతుందని ఇందులో వేశారు. అలానే మెంతిపొడి అండి, ఇందాక నేను మిక్సీ పట్టాను కదా, అది మెంతిపొడి వేశారు అత్తయ్య ఇక్కడ. ఇట్లా ఇక్కడ బాగా బాగా మెదగాలండి ఇక్కడ. ఇందాక దంచారు కదండి మామిడి అల్లం అని, ఆ మామిడి అల్లము ఇక్కడ కొంచెం కొంచెంగా వేస్తున్నారు. మొత్తం ఒకసారి వేస్తే రాళ్ళ దగ్గర స్టక్ అయిపోతుందని చెప్పేసి కొంచెం కొంచెంగా వేస్తుంది అత్తయ్య ఇక్కడ. అల్లము ఇక్కడ మామిడి అల్లము వెల్లుల్లి అనమాట, ఈ రెండు ఇక్కడ వేసి కలిపి వేసేసారు. అలానే దంచిన వెల్లుల్లి కొంచెం ఉంచుకోవాలండి, అది కొంచెం ఎంత ఒక వెల్లుల్లి రెమ్మంతా ఉంచుకోవాలి. అది ఎందుకు అనేది లాస్ట్లో చెప్తాను.
బాగా వెల్లుల్లి, మామిడి అల్లం అంతా బాగా మిక్స్ అవ్వాలండి అక్కడ చట్నీలో. మామిడి అల్లం స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. అది ఫ్లేవర్ కోసం, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ జీలకర్ర వేశారు అత్తయ్య. ఇక్కడ లాస్ట్లో తాలింపులో ఒకసారి వేస్తాను, ఇట్లా మెదిగేటప్పుడు కూడా ఒకసారి వేసుకుంటారు జీలకర్ర. జీలకర్ర అనేది కొలతగా ఏం లేదండి, మామూలుగా వేసుకోవచ్చు. ఇక్కడ పక్కన అత్తయ్య టమాటా ప్యూరీ ఉంది కదా, ఉడకబెట్టిన వాటర్ అనమాట, అందులో కారం వేసేసారు. నేను ఇక్కడ చూపిస్తునేటప్పుడు అక్కడ కలిపేశారనమాట, అది చూపించలేకపోయాను. ఆ వాటర్లో కారం వేశారనమాట గిద్దన్నర. కారం తక్కువగా ఉంటే ఉప్పు కారం రెండు ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవచ్చండి. మాది కొంచెం కారంగా ఉందని చెప్పేసి గిద్దన్నర వేశారు అరసాళ్ళు ఉప్పుకి. అరసాళ్ళు అంటే 2 గిద్దలండి, ఎవరికైనా అర్థం కాకపోతే. బాగా జిగురు వచ్చేటప్పటికి గ్రైండర్ తిరగనని మొరాయిస్తుంది. సో ఇట్లా ఇట్లా చేత్తో కదుపుతూ వేయాల్సి వస్తుంది. బయట హోటల్స్లో పెద్ద పెద్ద హెవీ గ్రైండర్స్ ఉంటాయి కదండి, వాటికి ఈజీగా వస్తాయి. ఇది మనం ఇంట్లో రెగ్యులర్గా వాడే గ్రైండర్ కట్టాన ఇట్లా జిగురుగా పట్టేస్తుంది. మనం టిఫిన్లకు వేసేవి కూడా ఇంత హెవీగా వేయం కదా, ఇంత జిగురుగా ఉండదు కదా. సో ఈ టమాటా ప్యూరీ కూడా వేసేసింది అత్త ఇక్కడ, అది కూడా కారం కలిపిందండి. ఈ చట్నీ చాలా బాగుంటుందండి అసలు. నేను ఎప్పుడు చేయించుకుంటాను అత్తయ్య వచ్చినా. దాదాపు ఇక్కడ చేయటం, ఇక్కడ కొంచెం టమాటాలు కాస్ట్ తక్కువ కాబట్టి ఈ మధ్య ఇక్కడే చేస్తున్నారు, కానీ లేకపోతే నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటానండి. ఎక్కువ ఇంటి దగ్గరే పెడతారు. ఇక్కడ మామిడి అల్లము అవన్నీ దొరకవు అని చెప్పేసి కారం కూడా నేను ఎంత జస్ట్ ఇంట్లో వాటికి తెచ్చుకుంటాను. ఇక్కడ టేస్ట్ చూసారనమాట. టేస్ట్ చూసిన తర్వాత కొంచెం ఉప్పు తక్కువగా అనిపించింది, సో కొంచెం సాల్ట్ వేశారు ఇక్కడ. టేస్ట్ చూసాము, బాగా మెదగాలండి ఇక్కడ. బాగా జిగురు వస్తుందండి. దీనికే ఇలా జిగురు వచ్చిందని అల్లం పచ్చడి అసలు మెదగదని చెప్పేసి మేము ముందుగా చేసిన ప్రిపరేషన్ అంతా ఇంట్లో చేసేసుకొని బయట హోటల్లో ఉన్న గ్రైండర్స్ వేస్తారు కదండి మిల్లులు, అలాగా ఇక్కడ అలా వేయించుకొచ్చారు. సో అందుకని నేను అది కూడా చేయలేకపోయాను సగం అసలు. ఇక్కడ అంతా ప్రాసెస్ అంతా ఇంట్లోనే చేశారు. ఉప్పు సరిపోకపోతే కొంచెం వేశారనమాట, కొంచెం టేస్ట్ చూసి. దాదాపు మెదిగిందండి ఇది. ఇక్కడ మరొకసారి టేస్ట్ చూసాము సరిపోతుందని.
సో దాదాపు మెదిగిందండి. సో ఇంకా ఆపేసుకొని తీయటమే. తీసి ఇక ముందుగా ఉడకపెట్టిన గిన్నెలోనే వేసేస్తున్నానండి. ఇట్లా గిన్నెలోకి తోడారు మొత్తం అంతా. ఈలోపు నేను వెళ్ళి పోపు పెట్టుకొస్తున్నాను. ఇక్కడ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇక్కడ ఆయిల్ దగ్గర దగ్గర ఒక హాఫ్ కేజీ పైన పట్టిందండి. హాఫ్ కేజీ పైన అంటే ఇక్కడ చట్నీలకి ఎంత ఆయిల్ వేసుకుంటే అంత టేస్ట్గా బాగుంటాయండి. ఎంత ఆయిల్ వేసినా అబ్జర్వ్ చేసుకుంటాయి. సో ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి ఇక్కడ. దానికంటే ముందు ఎండుమిరపకాయలండి ఇవి ఒక 20 వరకు తీసుకున్నాను. తొడాలు తీసి బాగా హీట్ అవ్వాలండి. ఇక్కడ నేను చిన్న పొరపాటు చేశాను అనమాట, బాగా హీట్ అవ్వలేదు చూసారా, లేకపోతే బాగా మండుతూ వచ్చేవి. బాగా హీట్ అవ్వాలండి. సో అందుకని నాకు ఎక్కువసేపు వేగటం అయింది హీట్ అవ్వకపోవటాన. ఈ ఎండుమిరపకాయలు ఇట్లా వేగేటప్పుడు ఒక్కొక్కసారి లావుగా ఉబ్బి పేలుతాయి అన్నమాట. సో జాగ్రత్తగా ఉండాలి, అందుకని చిన్న ఘాటు పెట్టుకోవాలండి. జస్ట్ లేకపోతే రెండు సగాలుగా తుంపైన వేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా ఉబ్బి పేలినట్టుగా అయిపోతాయి. సో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి ఎండుమిరపకాయలు వేపేటప్పుడు మాత్రం. నాకు ఇట్లా ఉబ్బినాయి అన్న ప్రతిదీ తీసేసి కొంచెం ఘాటు పెట్టి మళ్ళీ వేశాను. అదే అనమాట మీకు ఇక్కడ చూస్తుంది భయమేసి. సో ఇవి దాదాపు వేగినాయండి ఎండుమిరపకాయలు. ఇందులో ఆవాలండి, ఆవాలు ఒక గుప్పెడు ఆవాలు, అలాగే జీలకర్ర వేస్తున్నాను తాలింపుకి. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. అయితే కొంచెం నిల్వ ఉండే పచ్చడి అని చెప్పేసి కరివేపాకు ఇక్కడ మేము వేయలేదు, కానీ మామూలుగా అయితే కొంచెం కొంచెమే పెట్టుకుంటే కరివేపాకు వేసుకోవచ్చండి ఇక్కడ. సో ఇందాక నేను మీకు వెల్లుల్లి ఉంచమని చెప్పాను గుర్తుందా? చూసారా, ఇట్లా పైన పైన వేసేసి దానిపైన ఆయిల్ వేసాము. ఈ ఆయిల్ వేడికి వెల్లుల్లి కొంచెం మగ్గినట్టు అయ్యి బాగా అసలు ఎంత బాగుంటుందో అండి. ఆ దంచిన వెల్లుల్లి కూడా ఆయిల్ పడగానే కొంచెం మగ్గినట్టు అవుతుంది. సో ఇట్లా ఆయిల్ మొత్తం పచ్చడంతా అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుతున్నారు ఇక్కడ అత్తయ్య. ఇది వినాయక చవితి అయిపోయిన మరుసటి రోజు, ఆ తర్వాత రోజు తీసిన వీడియో అండి. సో ఇప్పటి వరకు పట్టింది నాకు ఈ వీడియో ఎడిట్ చేయటానికి, పోస్ట్ చేయటానికి అవ్వలేదు ఎన్ని రోజులు బట్టి, సరిపోతుంది పిల్లలతో. సో ఇట్లా బాగా కలుపుతున్నారనమాట.
మొత్తం అంతా బాగా కలిసిపోయేటట్టు కలుపుతున్నారు బాగా. ఈలోపు నేను వెళ్ళి రైస్ తెచ్చుకున్నానండి, టేస్ట్ చూద్దామని చెప్పేసి. రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఒట్టిదైనా బాగుంటుంది, కొంచెం నెయ్యి వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. చూడండి, నేను రైస్ తెచ్చుకున్నాను వెళ్ళి. అక్కడే కలుపుకొని తలా ఒక్క ముద్ద తిన్నాము. చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ఎప్పుడన్నా దబిక్కిన పల్లి చట్నీ అలా లేకపోయినా దోశల్లోకి అలా కూడా బాగుంటుంది చట్నీ, ఇడ్లీకి కూడా బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. మన ఛానల్లో ఇలా వంటల వీడియోల కంటే కూడా ఎక్కువ చీర కుచ్చులు ఈ వీడియోస్ ఎక్కువ ఉన్నాయి, బ్యాంగిల్స్ అవన్నీ. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Please subscribe me. మొత్తం అంతా కూడా కలిసిన తర్వాత ఎలా ఉంది ఏంటని చూస్తున్నాం అనమాట. ఇక్కడ వీడియో రన్ అవుతుంది కానీ నేను రైస్ పెట్టాను కదా, అది తలా ఒక ముద్ద పెడుతున్నాను. సో అందుకని ఇక్కడ ఏం జరగలేదు. ఇట్లా మొత్తం అంతా ఒక దగ్గరికి చేర్చారు అత్తయ్య, అంటే చుట్టూ ఉన్నదంతా క్లీన్ చేశారనమాట. ఫైనల్గా అవుట్పుట్ ఇలా వచ్చింది. నిజంగా చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. Thank you.